హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ఒక కషాయాన్ని తయారు చేసి చూపిస్తాను. ఈ కషాయాన్ని తాగితే నడుము నొప్పే కాదు, ఎక్కడి నొప్పులైనా ఇట్టే తగ్గిపోతాయి. మీరు చూస్తున్నారు కదా, ఇది అతిబల చెట్టు. దీన్ని హిందీలో కంగి అని, తెలుగులో అతిబల, సంస్కృతంలో అతిబల అని, మరియు తెలుగులో అతిబలనే కాకుండా అనేక పేర్లు, ముద్ర బెండ అని, తుత్తురు బెండ అని, దువ్వెనకాయల చెట్టు అని పిలుస్తారు. సో ఈ మొక్క నుండి మీరు ఒక ఐదు ఆకులు మాత్రము తెచ్చుకోండి. తెచ్చుకొని మీరు వీడియోలో చూస్తున్న విధంగా తెంపి ఒక బౌల్లో వేసి కడిగిన తర్వాత అందులో ఒక గ్లాసు నీళ్లను పోయండి. నీళ్లను పోసాక దీన్ని బాగా మరిగించండి. ఈ ఐదు ఆకుల రసం అనేది నీళ్ళలో వచ్చే విధంగా బాగా మరిగించండి. మరిగించిన తర్వాత దించి ఈ నీళ్లను వడబోసి త్రాగండి. ఇలా ఈ అతిబల చెట్టు యొక్క రోజు ఐదు ఆకులు కషాయంగా పెట్టుకొని త్రాగినట్లయితే నడుము నొప్పులు ఎంతో సులువుగా తగ్గిపోతాయి. నడుము నొప్పులతో పాటుగా శరీరంలో ఇంకా ఎక్కడైనా నొప్పులు ఉంటే అవి కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి.